Bheemla Nayak blockbuster hit గా కలెక్షన్లు కొల్లగొడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో అదనపు షోలు, అదనపు టికెట్ రేట్లతో వారం రోజుల పాటు కలెక్షన్ల సునామీ ఖాయంగా కనిపిస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పటికీ bheemla nayak చుట్టూ అనేక వివాదాలు చెలరేగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో bheemla nayak release అయిన థియేటర్లు రెవెన్యూ అధికారుల నిఘాలో ఉన్నాయి. అదనపు షోలు, అదనపు టికెట్ రేట్స్ ని నిరోధించటానికి అధికారులు అప్రమత్తమయ్యారు. అధికారులు నిర్దేశించిన టికెట్ రేట్లతో థియేటర్లను నిర్వహించలేమని చెబుతూ కొందరు ఎగ్జిబిటర్లు స్వచ్ఛందంగా bheemla nayak సినిమా ప్రదర్శనం రద్దు చేసుకున్నారు. స్థానిక పోలీసులతో పాటు రెవెన్యూ ఆఫీసర్స్ bheemla nayak ప్రదర్శించే థియేటర్లను తనిఖీ చేస్తున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. నెట్టింట వైరల్ అవుతున్న ఫోటోలను గమనిస్తే కొన్ని థియేటర్ల దగ్గర పోలీసులతో పాటు సిఆర్పీఎఫ్ జవాన్లు కనిపించడం హాట్ టాపిక్ గా మారింది. పవన్ కళ్యాణ్ పై కక్షగట్టిన ఏపీ ప్రభుత్వం రూల్స్ పేరుతో సినిమాని అడ్డుకుంటున్నారని పవన్ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫిలిం ఛాంబర్ మాజీ అధ్యక్షులు ఎన్వి ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. మేం దొంగలం కాదు, దయచేసి అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ పై దాడి చేయాలనుకుంటే అది మీ వ్యక్తిగతం, కానీ థియేటర్ల వ్యవస్థపై దాడి చేయకండి. ఎగ్జిబిటర్లు ఏం చేశారని ఇలా చేస్తున్నారు అంటూ వాపోయారు. రెవెన్యూ పోలీస్ అధికారుల అత్యుత్సాహాన్ని ప్రముఖ నిర్మాత నట్టి కుమార్ తప్పుబట్టారు. ఎగ్జిబిటర్స్ ని వేధించవద్దని అధికారులను కోరారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి మిత్రపక్షంగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ అంశంపై స్పందించలేదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు పవన్ కళ్యాణ్ పై అనుకూలంగా స్పందిస్తున్నారు. Telugu Desam senior leader J C Prabhakar Reddy ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా దుయ్యబట్టారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ భీమ్లా నాయక్కి అండగా సోషల్ మీడియాలో స్పందించారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భీమ్లా నాయక్కి పూర్తి మద్దతుగా నిలిచారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన మద్దతు కోసం తెలుగుదేశం అర్రులు చాస్తోందని వైసీపీ వర్గం ఆరోపిస్తోంది. పవన్ కళ్యాణ్ కి పబ్లిక్ లో సానుభూతి కల్పించి ప్రభుత్వ వ్యతిరేక బీటును జనసేనకి మళ్లించేందుకు జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం వర్గాలు కామెంట్ చేస్తున్నాయి. మొత్తానికి bheemla nayak స్క్రీన్స్ పైనే కాదు, పాలిటిక్స్ లోనూ సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు.